Rachakonda CP Shri Sudheer Babu IPS గారి ఆధ్వర్యంలో ఈరోజు Rachakonda CP office Neredmet welfare association ప్రతినిధులతో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అంశంపై ప్రత్యేక సమావేశం నిర్వహించారు. సిపి గారు మాట్లాడుతూ విల్లా కాలనీ యజమానులు భద్రతాపరమైన కొన్ని కీలకమైన చర్యలు తప్పనిసరిగా అమలు చేయాలని సూచించారు. నేరాలను అరికట్టడంలో ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని కోరారు. స్విగ్గీ, జొమాటో మరియు ఇతర డెలివరీ సిబ్బందిపై ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మీ పరిధిలో ఏదైనా నేరం జరిగినట్లు మాకు సమాచారం అందిన 6 నిమిషాల్లో మా సిబ్బంది అక్కడికి చేరుకుంటారని హామీ ఇచ్చారు.
Steps we should take to ensure that you are safe. Our concern is to keep you safe. మీ అందరు సేఫ్గా ఉండాలి, మీ ప్రాపర్టీస్ కానీ మీ లైఫ్ థ్రెట్ లేకుండా ఉండాలి. దానికి మేము ఎలా చేయాలి, మేము ఏం చేస్తున్నాము, మీరేం చేయాలి అనేది ఈరోజు డిస్కస్ చేద్దాం. It's a continuous interaction. Is the beginning, and we'll keep on interacting with you. You can at the police station level, at the DCPS level, you can inspectors, ACPS level, you can keep discussing. If something important, certainly you can also talk to me. This is what we're trying to tell you, that why these areas which are చాలా దూరం దూరంగా కట్టడము అంటే మనము ఎక్కువగా సివిలైజ్ అయితే మనం సొసైటీ కట్ ఆఫ్ అవుతున్నాం. You are going away from society when you become rich or when you more civilized or more educated. అది మనం అట్లా అయిపోతున్నాం. అలా కావడం వల్ల కొన్ని అడ్వాంటేజెస్ వస్తున్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా వస్తున్నాయి. అవన్నింటినీ ఒక కలెక్టివ్ గ్రూప్గా మనం డిస్కస్ చేద్దాం. ఇందులో ఏంటంటే మనం ఇవి ఇలా దూరం దూరం ప్లేస్లో ఉన్నాయి కాబట్టి ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఎట్లా మనము ప్రాపర్ పొజిషన్లో పెట్టుకోవాలి, Safety Measures ఎట్లా ప్రయారిటైజ్ చేసుకొని చేయాలి అని మనము మ్యాన్డ్ గేట్స్ ఎట్లా ఉంచుకోవాలని తీసుకున్నాము. ఇందులో కీ క్యారెక్టరిస్టిక్స్ ఏంటంటే కంట్రోల్ యాక్సెస్. యాక్సెస్ కంట్రోల్గా ఉన్నప్పుడు మీకు ఎవరు రాకుండా ఉంటారు కాబట్టి సేఫ్టీ సెక్యూర్ ఉంటుంది. Security of residents within the community. మీ కమ్యూనిటీలో మీరు సేఫ్గా ఉండాలి, సెక్యూర్గా ఉండాలి అనేదే మా యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్. దీనికోసం ఇందాక నేబర్హుడ్ Watch, పక్కన ఏం జరుగుతుంది కొంచెం మనం వాళ్ళ గురించి తెలుసుకోవాలి. మనం గిరిగీసుకొని ఉండకుండా కొంచెం పక్కన ఏంది, ఏం జరుగుతుంది, వాళ్ళ అవసరాలు ఉన్నాయా, వాళ్ళు కూడా మీకు వస్తారు. It is not that we're trying to help someone else, will not end there only, will also try to extend. అట్లా మిమ్మల్ని ఎట్లా మోటివేట్ చేయాలనేది చూస్తున్నాం. యాక్సెస్ కంట్రోల్ సర్వేలెన్స్ పబ్లిక్ మూవ్మెంట్లో కానీ ఇన్సైడ్ అవుట్ సైడ్ కమ్యూనిటీ అది ఎట్లా ఉంటుంది అనేది కూడా మేము బెటర్ ఇంప్రూవ్ చేయడానికి మా ఆబ్జెక్టివ్గా పెట్టుకున్నాం. Coordination between police and our own crime department and with you also, like మేము పెట్రోలింగ్ ఎట్లా చేయాలి, మీ ఏరియాస్కి ఎట్లా రావాలి, ఇవన్నిటికీ మీకు బెటర్ సేఫ్టీ ఎట్లా ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలనేది మేము ప్రయత్నం చేస్తున్నాం. సో సమ్ ఏరియాస్ మేము ఐడెంటిఫై చేసినాము. అంటే మీకు కూడా తెలిసి ఎక్కడ దొంగతనం జరిగినాయి. పీటీఆర్ మ్యాట్లో అఫెన్స్లు అయినాయి, ఒక 5 అఫెన్స్ అయినాయి, 4 అఫెన్సెస్ ఇన్ my.